Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఈయన ఎందుకు ఆ వ్యక్తికి డబ్బులు ఇచ్చారు, అసలు అంత ఇదిగా ఎవరికీ తెలియకుండా 10 లక్షల రూపాయలు ఇచ్చారు అంటే ఖచ్చితంగా బిడ్డ గురించి అయ్యుండొచ్చు, బిడ్డ వివరాలు ఖచ్చితంగా ఆయనకి తెలిసి ఉండొచ్చు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పు ఏంటి ఇంతసేపుకి ఫోనే లేదు, అడ్రస్ చెప్తానంది కదా అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంతలో అప్పు కాల్ చేస్తుంది. నీ కాల్ కోసమే అప్పు వెయిట్ చేస్తున్నాను, మొత్తానికి అడ్రస్ తెలిసిందా అని చెప్పి అడగగానే అదేమన్నా పిజ్జా అనుకున్నావా, వెంటనే వెంటనే రావడానికి ఇక ఆర్డర్ పెట్టగానే దానికి కొంత ప్రాసెస్ ఉంది, ఇక మొత్తానికి ఏదో ఒక విధంగా అడ్రస్ అయితే కనుక్కున్నాను అని చెప్పి అనగానే మరి ఆ అడ్రస్ లొకేషన్ నాకు షేర్ చేయప్పు అని చెప్పి అనగానే చేస్తాను, కానీ అసలు నువ్వు ఎక్కడికి వెళ్తున్నా అడ్రస్ నీకు ఎందుకు అన్న సంగతి నాకు తెలియాలక్క అని చెప్పి అనగానే ఇక బావగారి సంగతి తెలిసిందే కదా, ఆ బిడ్డను తీసుకొని వచ్చారు కదా, ఆ బిడ్డకు సంబంధించిన డీటెయిల్స్ ఇక తెలుస్తాయని ప్రయత్నం చేస్తున్నాం కదా, అందులో భాగమే ఈ ఫోన్ నెంబర్ నీకు ఇచ్చాను, ఖచ్చితంగా అక్కడ ఇక ఒక వ్యక్తి అయితే నేను చూశాను, ఆ వ్యక్తి అక్కడ ఉంటాడని నేను ఈ అడ్రస్ గురించి నీకు అడిగాను అని చెప్పి ఇక అనగానే సరే అయితే అక్క నేను కూడా నీకు సహాయం చేస్తాను, ఖచ్చితంగా నేను కూడా అడ్రస్కి వస్తాను, నీకు కూడా షేర్ చేస్తాను అనగానే వద్దప్పు అనవసరంగా నువ్వెందుకు అనగానే అదేంటక్క చిన్నప్పటి నుంచి నువ్వు మాకు ఎంతగానో నువ్వు చేశావు, అలాంటిది ఈ విషయంలో నేను సహాయం చేయకపోవడం ఏంటి అని చెప్పి అప్పు అనటం. ఇక సరే అని చెప్పి ఇద్దరు కూడా సరే మనం వెళ్దామని చెప్పి అనుకోవడం జరిగిపోతుంది. ఇక అప్పు అయితే తన ఫ్రెండ్స్కి నలుగురు ఫ్రెండ్స్కి అయితే చెప్తుంది, మీ నలుగురు కూడా నేను చెప్పినట్టు విధంగా చెయ్యాలి అని చెప్పి చెప్పడంతో సరే అప్పు ఈ విషయంలో నువ్వు ఏం చెప్తే అది అనగానే ఇక అద్దె నుంచి తీసుకొచ్చిన పోలీస్ డ్రెస్సులు వాళ్ళకి ఇచ్చి ఈ పోలీస్ డ్రెస్సులతో మీరు పోలీసుల్లాగే ఖచ్చితంగా మాట్లాడాలి, ఎప్పుడు పడితే అప్పుడు ఇష్టం వచ్చినట్టుగా డైలాగులు చెప్పకుండా ఒక్కటే మాట సీరియస్గా మీరు ఒక మాట మీదే నలుగురు ఉండాలి అని చెప్పి వాళ్ళకి కొంచెం ట్రైనింగ్ ఇస్తుంది. ఇక సరే అని చెప్పి వాళ్ళు కూడా పోలీసుల్లాగే సేమ్ తయారవుతారు. ఇక ఆ నలుగురు వ్యక్తుల్ని ఇక అప్పు తీసుకొని ఆ ప్లేస్కి వెళ్తుంది. అప్పటికే ఇక కావ్య కూడా ఇంట్లోంచి స్టార్ట్ అయిపోతుంది. మొత్తానికైతే ఆ ప్లేస్కి వెళ్తారు. ఇక కావ్య చూసిన వ్యక్తి అక్కడ ఉండటంతో కావ్యకి ఇక కొండంత ఆశ మొదలవుతుంది. వెంటనే ఇక ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇక రాజ్ సార్తో ఏం మాట్లాడుతున్నావు, రాజ్ సారు నీకు 10 లక్షలు ఎందుకు ఇచ్చారు అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది కావ్య. ఆ మాటలకి ఆయన బెదిరిపోతూ నేను ఎందుకు చెప్పాలి, అయినా ఈ విషయం గురించి ఎవరికి చెప్పకూడదని నా దగ్గర ఆయన మాట తీసుకున్నారు, అయినా నేను ఈ విషయం కనుక మీకు చెప్తే ఖచ్చితంగా నన్ను ప్రాణాలతో విడవరు అనగానే అవును కదా, ఆయన చెప్పకపోతే నిన్ను ప్రాణాలతో విడవరు, కానీ ఇప్పుడు గనక నిజం చెప్పకపోతే ఈ పోలీసుల చేత నీకు అరెస్ట్ చేయించి సెల్లో ఇస్తాను, జాగ్రత్త అని చెప్పి అనగానే పోలీసులు ఎవరు అనగానే ఇంతలో ఇక అప్పు నలుగురు పోలీసులతో ఇక ఎంటర్ అవుతుంది. సేమ్ పోలీస్ ఆఫీసర్ లాగే, ఏంటి నువ్వు వేరే పెద్ద పెద్ద వాళ్ళకి ఫోన్లు చేసి 15 లక్షల రూపాయలు ఇక బ్లాక్మెయిల్ చేసి అడుగుతున్నావని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అసలు నువ్వు ఎందుకని స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎండీతో నువ్వెందుకురా 10 లక్షలు డీల్ కుదుర్చుకున్నావు, పదనడు పోలీస్ స్టేషన్కి అని చెప్పి అప్పు సేమ్ పోలీస్ ఆఫీసర్ లాగే ఇక మాట్లాడేసరికి దెబ్బకి ఆయనకి ఇక ఫీజులు ఎగిరిపోతాయి. ఇక వెంటనే సార్ అది రాజ్ సార్ నాకు చెప్పొద్దన్నారు సార్ అనగానే కావ్య ఒక్క మాట అంటుంది, నువ్వు నిజం మాతో చెప్పు, నిజానికి రాజ్ సార్కి ఈ నిజం తెలిసే లోపలే ఎక్కడికైనా పారిపో, అప్పుడు వరకు ఈ విషయం మాత్రం ఎవరికి కూడా చెప్పకుండా ఉంటాం, ఇప్పుడు గనక చెప్పకపోతే మాత్రం నీకు పోలీస్ స్టేషనే దారి అని చెప్పి భయపెడుతుంది కావ్య. అలాగే అప్పు ఇద్దరు దెబ్బకి భయపెట్టేసరికి ఇక ఒక్కసారిగా నిజాన్ని కక్కేస్తాడు. అవునమ్మా నువ్వు చెప్పింది కూడా నిజమే, ఈ విషయం ఇక రాజ్ సార్కి తెలకముందే నేను ఈ ఊరు దాటి వెళ్ళిపోతాను, కానీ నన్ను మాత్రం అరెస్ట్ చేయకండి, ఏదో కక్కుర్తి పడ్డాను అని చెప్పి అనగానే చెప్పు నిజాన్ని చెప్పు అని చెప్పి ఇక గట్టిగా నిలదీసేసరికి అది ఫిబ్రవరి 18వ తారీఖమ్మా అనగానే ఒక్కసారిగా కావ్యకి గుర్తుకు వస్తుంది, అది మా పెళ్లి రోజు కదా అని చెప్పి. అదే రోజు ఇక ఎవరూ లేని ఎవరూ తిరగని నిర్మానుషం ప్లేస్లో రాజ్ సార్ అయితే అక్కడ చాలా హడావుడిగా కారు వేసుకొని అక్కడ ఆగారు. ఏంటా ఈయన ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారా అని చెప్పి నేను ఇక అక్కడే చూస్తూ ఉన్నాను. ఇక చూసేసరికి అక్కడ ఒక అమ్మాయి ఇక తల చుట్టూ ముసుగు వేసుకొని ఒక బాబుని తీసుకొని వచ్చింది. ఆ బాబుని చూసి ఇక రాజ్ సార్ అయితే చాలా ఒక్కసారిగా షాక్ అయిపోయినట్టు వెంటనే ఇక ఆ బాబుని చూసి ఏంటి ఎప్పుడు ఈ బాబు పుట్టాడు అని చెప్పి నిలదీస్తూ ఉన్నాడు. ఇక ఆ అమ్మాయి బోరుమని ఏడుస్తూ ఇక రాజ్ సార్తో ఏవేవో మాట్లాడింది. రాజ్ సార్ అయితే ఒక్కసారిగా ఇక ఆ అమ్మాయి కళ్ళు తుడిచి ఆ బిడ్డని తను తీసుకొని, నువ్వు ఏమి కంగారు పడద్దు, అన్నీ సర్దుకుంటాయి, నువ్వు ఖచ్చితంగా గౌరవంగానే ఇంటికి వస్తావు, నిన్ను ఎవరు ఏమనరు, ఎవరు ఏమన్నా నేను ఎదుర్కొంటాను అని చెప్పి అన్నారు. ఎవరో తెలియదు కానీ ఆ అమ్మాయి పేరు మాత్రం పింకీ అని చెప్పి అంటాడు. ఇక ఒక్కసారిగా అప్పు అలాగే ఇక కావ్య ఇద్దరు దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక ఆ అమ్మాయిని కారు ఎక్కించుకొని ఆ బాబుని ఎత్తుకొని రాజ్ సార్ అయితే ఈ విషయంలో ఎవరికీ తెలియదు, ఈ విషయం గురించి నువ్వు మర్చిపో, నేను నీకున్నాను అని చెప్పి ధైర్యం చెప్పడం నేను విన్నాను. ఇక ఖచ్చితంగా ఇక వెంటనే ఫోన్ చేద్దామంటే నాకు ఫోన్ నెంబర్ తెలీదు రాజ్ సార్ది. ఇక అందుగురించే కార్ నెంబర్ని నోట్ చేసుకున్నాను. నోట్ చేసుకొని ఆ విషయం అంతా కూడా నేను ఫోన్లో ఇక వీడియో తీశాను. ఆ వీడియోని ఇక అప్పటికప్పుడే అడ్రస్ తెలుసుకొని ఆఫీస్కి పంపించాను. ఇక వెంటనే నాకు ఒక 10 లక్షల రూపాయల డబ్బులు నాకు ముట్ట చెప్పి, ఇంకెప్పుడు కూడా ఈ విషయాన్ని ఎవరి దగ్గర ప్రస్తావించొద్దు, చూసిన విషయాన్ని మర్చిపోవాలి అని చెప్పి నాకు వార్నింగ్ ఇచ్చారు. నేను సరేనని ఇక ఆ 10 లక్షల రూపాయలతో చాలా సంతోషంగా నేను ఇక వెన్ను తిరిగి వెళ్ళిపోయాను. కానీ నాకు ఈ మధ్య ఇక డబ్బు అవసరం అయింది. ఇక ఏం చెయ్యాలో తెలియక మళ్ళా నేను ఇదే విషయాన్ని రాజ్ సార్ దగ్గర మీరు నాకు ఒక 10 లక్షల రూపాయలు కావాలి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేశాను. ఇక ఆయన నాకు డబ్బు ఇచ్చారు. నిజానికి ఇక అంతకు మించి నాకేమీ తెలియదమ్మా, ఆ అమ్మాయి పేరు పింకీ అని తెలుసు, కానీ ఆయనకే ఆ అమ్మాయికి సంబంధం అయితే ఏదో లేనట్టు అనిపించింది. ఆ బాబుని తీసుకొని ఆ అమ్మాయి ఏడుస్తుంటే ఈయన మాత్రం చాలా ఓదార్చాడు. అక్కడ వరకే నాకు తెలుసు. దయచేసి ఇక ఈ విషయం మీకు చెప్పినట్టు ఎట్టి పరిస్థితుల్లో రాజ్ సార్కి చెప్పకండమ్మా. నేను ఏదో కక్కుర్తిపడి 10 లక్షల రూపాయల కోసం మళ్ళా ఆయనని నేను ఫోన్ చేశాను తప్పించి నిజానికి ఈ విషయం గురించి నేను ఇంకెక్కడా నేను అసలు ఈ ఊళ్ళోనే ఉండను అని చెప్పి ఇంకా అక్కడి నుంచి బెదిరిపోతూ వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయిన వెంటనే ఇక కావ్య వెంటనే నువ్వు వీడియో తీసానన్నావు కదా, ఆ వీడియో ఎక్కడా అని చెప్పి అనగానే అది లేదమ్మా లేదు అనగానే ఇప్పుడు ఎట్లాగా అని చెప్పి కావ్య ఇక అలానే ఇలా నుంచొని ఉండిపోతుంది. ఇక వెంటనే ఏంట్రా నా దగ్గర నకరాలు పోతున్నావా, నీ తెలివితేటలు ఎవడికి తెలీదు, నువ్వు ఫస్ట్ ఫోను రికార్డ్ చేసి ఇక వీడియో చేసి ఫస్ట్ ఒక ట్రిప్పు 10 లక్షలు తీసుకున్నానన్నావు, మళ్ళా నిన్న గనక నిన్న 10 లక్షల రూపాయలు తీసుకున్నానన్నావు, మరి నీ దగ్గర ఎలాంటి వీడియో లేకపోతే నువ్వు ఎందుకు తీసుకుంటావు, ఖచ్చితంగా నీ దగ్గరే ఉంది, మర్యాదగా చూపించరా చూపించు అని చెప్పి అప్పు అనగానే అది సార్ అనగానే మొహం మీద ఒక్కటి పీకుతుంది ఇక అప్పు. వెంటనే ఇక ఫోన్ తీసి ఇదే సార్ ఇదే అనగానే మర్యాదగా ఈ వీడియో ఇంకా ఎక్కడెక్కడుందో చెప్పరా అనగానే అది నా దగ్గర సీక్రెట్గా పెన్ డ్రైవ్లో ఇంకొక దగ్గర దాచానమ్మా అనగానే మర్యాదగా అది కూడా తీరా తీ అని చెప్పి లాక్కొని ఆ సాక్ష్యాలు మొత్తం అప్పు అయితే సేకంది. ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా నీ ఫోన్ నెంబర్ మా దగ్గర ఉంది కాబట్టి ఈ ఫోన్ నెంబర్తో నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా తెలిసిపోతుంది. కాబట్టి నిజాయితీగా ఈ విషయం ఎక్కడికి చెప్పను అంటేనే నిన్ను వదిలిపెడతాం, లేదంటే ఖచ్చితంగా నిన్ను తీసుకుని వెళ్ళి సెల్లో వేసి బొక్కలు ఇరగదీస్తా జాగ్రత్త అని చెప్పి అప్పు స్టైల్లో అప్పు ఇక సేమ్ పోలీస్ ఆఫీసర్ లాగే మాట్లాడుతుంది. ఇక ఆ వ్యక్తి వెంటనే లేదు సార్, ఇక నేను ఈ ఊర్లోనే ఉండను, అంతెందుకు నాకు ఈ ఫోన్తో కూడా సంబంధం లేదు సార్, నేను అసలే పిల్ల పాపలు కలవాడిని, నా కూతుర్లు పెళ్లి చేయడం కోసం ఏదో నాకు తెలిసిన విధంగా ఆయన్ని డబ్బు అడిగాను, అంతకు మించి ఆయన్ని బాధ పెట్టాలని లేదు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆ వ్యక్తి.
ఇక ఇక్కడ చూస్తే ఇక స్వప్న ఇంట్లో మొత్తం కూడా ఇంటి పేపర్లు కనిపించకపోయేసరికి ఇక వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి ఇక విషయం చెప్పడంతో కనకం కూడా కాళికాదేవి అవతారంతో ఇక ఆ సేట్ని ఒక కలలాగా పీక మీద ఇక త్రిశూలం పెట్టి, నువ్వు నా స్వప్న అనే భక్తురాల దగ్గర ఇక డాక్యుమెంట్స్ని కొట్టేశావు, కోటి రూపాయలు అప్పిచ్చానని ఇక తనని టార్చర్ చేసావు, మర్యాదగా తన ఇంటి పేపర్లు తన ఆస్తి పేపర్లు తన చేతికి ఇవ్వకపోతే నిన్ను నేను నా త్రిశూలంతో నీ తలని ఖండిస్తా జాగ్రత్త అని చెప్పి భయపెట్టేసరికి, అమ్మ నేను మాత్రం దెబ్బకి కాళికా అమ్మ నువ్వు నా కోసం వచ్చావా, నేను ఇచ్చేస్తానమ్మా, ఖచ్చితంగా ఇచ్చేస్తాను అని చెప్పి ఇక అక్కడ సేట్ అయితే ఒప్పుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే ఇక అనామిక ఎట్నుంచి ఎటొచ్చినా దానిలక్ష్మి తనతో మాట్లాడలేదని, ఇక కళ్యాణ్ తన మాట వినట్లేదని, రుద్రాని ఇక ఏదో రకంగా నాకు సహాయపడుతుంది, కానీ నేను ఏం చెయ్యాలి, ఇల్లు చూస్తే నాకు ఆపోజిట్గా నడుస్తుంది, ఇటు చూస్తే అందరూ కూడా నా మొహం చూడడానికి ఇష్టపడట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక ఒక్కసారిగా స్వప్న అట్నుంచి నడుచుకుంటూ వస్తుంది. ఇక స్వప్నం చూసి, మొన్న మొన్న నన్ను చెంప మీద కొడతావా, నువ్వు నన్ను చెంప మీద కొట్టావు కాబట్టి నిన్ను చూడు అందరి ముందు ఏ రకంగా అవమానిస్తాను అని చెప్పి ఇక వెంటనే హాల్లో అందరినీ చూసుకొని, చిచ్చి అసలు ఈ మధ్య ఎంత ఘోరంగా తయారవుతున్నారో, ఇక కడుపుతో ఉన్న వాళ్ళు ఎంత చీటింగ్ చేయడం అంటే ఇక్కడే చూస్తున్నాను అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, కడుపుతో ఉన్న వాళ్ళని నా గురించి ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, ఎందుకు మాట్లాడకూడదు, ఏ నువ్వు కోటి రూపాయలు నీకు ఇచ్చిన ఆస్తిని నువ్వు తాకట్టు పెట్టుకోలేదా ఆ సేటు దగ్గర? కోటి రూపాయలంటే మాటలా? అసలు కోటి రూపాయలు తీసుకొని ఎంత కవరేజ్ చేసావే ఇంట్లో, ఏదో మంచి దానిలాగా బిడ్డ కోసం నువ్వేదో చాలా మంచిగా పొదుపు చేస్తున్నట్టు చాలా కటింగ్ ఇచ్చావు, కానీ ఏమర్థమైంది చివరాఖరికి నీ సోకుల కోసం నువ్వు ఆ కోటి రూపాయలు జలసాల కోసం తీసుకున్నావని అర్థమైందిగా అని చెప్పి అనామిక అనగానే, ఏం కూసావే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు నీలాంటి దాన్ని నేను ఎక్కడా చూడలేదు, ఇంటి గౌరవం అంతా కూడా ఇక బయట పెట్టి మొన్న మొన్న భర్తను తీసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టిన దానివి నువ్వు కూడా నాతో ఉన్నావా, అయినా కోటి రూపాయలు నేను తీసుకున్నట్టు ప్రూఫ్ ఏనా ఉందా అనగానే, ఎందుకు లేదు అని చెప్పి అక్కడికి వస్తాని లక్ష్మి ఒక్కసారిగా ఇక స్వప్న చూసేసి, ఎందుకు లేదు, ఆ నీ సంతకంతో సహా ఖాళీ పేపర్లను తీసుకొని వచ్చాడు, ఇంటి పత్రాలు ఇక్కడ పోయాయని చెప్పి అందరూ అనుకుంటే తన దగ్గర నువ్వు ఇచ్చా తీసుకొని వచ్చాడు, ఇన్ని సాక్ష్యాలు కుదరలేదా, ఏ నా కోడలేంటి పరువు తీసింది, నా కోడలేమి పరువు తక్కువగా ఈ పనులు జరుగుతుంటే కోడలు అదే రకంగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, లేదా నా కోడలు వెళ్ళదు అని చెప్పి ఇక స్వప్నతో దిగుతుంది. ఇక ధాన్యలక్ష్మి. ఇక వెంటనే అక్కడే ఉన్న రుద్రాని వచ్చి, ధాన్యలక్ష్మి ఎప్పుడైనా కూడా ఈ అక్క చెల్లెళ్ళు అంతే, తను ఎంతసేపు కూడా ఇంటి వాళ్ళందరి ముందు మన మీద నోరు వేసుకొని పడిపోవడం తప్పించి ఇక ఈ విషయాన్ని ఎవరూ అర్థం చేసుకోవట్లేదు. ఇక ఒకటా రెండా అవేమైనా లక్షల కోటి రూపాయలు, ఇక డాక్యుమెంట్స్ని తాకట్టు పెట్టి కోటి రూపాయలు తీసుకుంది ఈవిడ గారు. అయినా ఈవిడ గారు ఎవ్వరు ఏమీ అనలేరు. ఇంకా పైగా ఈమె చేసిన అప్పుకి అన్నయ్య తీరుస్తానని మాట కూడా ఇచ్చాడు అని చెప్పి రుద్రాణి ఇంకాస్త రెచ్చగొడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మికి. అవునవును, ఎందుకు తీరవరు, తేరగా తీరుస్తూనే ఉంటాడు. పైగా నా కోడలు ఈ ఇంటికి ఇక అగౌరవం చేసిందని ఏదో మాట్లాడుతుంది. అసలు మీ ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఎంత అగౌరవం చేశారు మా ఫ్యామిలీని. ఈ దుగ్గిరాల వంశానికి ఎటు చూస్తున్నా చిన్న మచ్చ కూడా ఉండేది కాదు. అలాంటిది ఇప్పుడు రాజ్ కూడా మీ చెల్లి మూలంగానే అంత పెద్ద తప్పు చేశాడు. లేదంటే అసలు ఈ కుటుంబంలో ఎలాంటి తప్పులు ఎప్పుడూ జరగలేదు అనగానే ఏం మాట్లాడు, అయినా మా కావ్య గురించి ఏంటి మాట్లాడుతున్నారు, అసలు రాజ్ గురించి మీరు అని చెప్పి స్వప్న అనగా ఇక వెంటనే ధాన్యలక్ష్మి అందరి ముందు నా కోడలు తప్పు చేసిందని నువ్వెందుకు అంటున్నావు అని చెప్పి అడుగుతుంది. అదేంటి, మొన్న మొన్నే కళ్యాణ్ని పోలీస్ స్టేషన్లో పెట్టించడం మీకు తప్పనిపించలేదా? ఏతను వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తే అది తప్పు కాదా అని చెప్పి స్వప్న అడుగుతుంది. ఆ మాట వెంటనే ధాన్యలక్ష్మి ఇక రాజు కిందికి వస్తూ ఉంటే రాజు వంక చూస్తూ, అవును అది తప్పే, కానీ నా కోడలు ఒక విషయంలో భయపడి ఆపింది. కళ్యాణ్ ఎప్పుడు కూడా అన్నయ్య అడుగుజాడల్లోనే నడుస్తాను, అన్నయ్యతోనే నేను అని చెప్పి ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి వాడికి అలవాటు. ఇప్పుడు రాజ్ ఒక్కసారి ఒక బిడ్డను తీసుకుని బిడ్డ కన్నా తండ్రిని నేను చెప్పి చెప్పాడు. తీరా చూస్తే ఆ బిడ్డ నుంచి ఒక్క వివరం కూడా పట్టలేదు. ఈ చివరి ఆఖరికి ఇంట్లో వెళ్ళిపోవడానికి కూడా అయిపోయాడు. అలాంటప్పుడు ఖచ్చితంగా నా కోడలు కూడా అదే దారిలో నా భర్త కూడా ఈ రకంగానే తప్పు చేస్తాడేమోనని ముందస్తుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అందులో నా కోడలు చేసి అక్కడ కనిపిస్తుంది. దీనికి కారణం మరి మా కావ్య ఎందుకు అవుతుంది? రాజ్ బావు గారు సారీ రాజ్ చేసిన తప్పుకి నువ్వు మరి మా చెల్లెల్ని ఎందుకు ఎత్తుకొస్తున్నావు అని చెప్పి స్వప్న అడగగానే చెల్లి మూలంగానే రాజ్ ఇలా తయారయ్యి వాడికి మీ చెల్లెలంటే ఇష్టమే లేదు, కనీసం ఒక్కరోజు కావ్య మొహం చూసిందే లేదు. ఏ రోజైతే ముసుగేసుకో మీ ఇంటి నుంచి మా ఇంటికి దాపరించిందో అప్పుడే ఇక ఇక వేరొక అమ్మాయిని ఇక పెళ్ళంగా పెళ్లి చేసుకున్నాడో లేకపోతే బిడ్డను కన్నాడో తెలియదు కానీ ఇక అప్పటి నుంచే రాజులో మార్పు వచ్చింది. ఈ విషయం ఇంట్లో అందరూ కూడా ఉత్తమ ఇల్లాల్లాగా మాట్లాడుతున్నారు. ఎంతగా ఈ కుటుంబ పరువు మర్యాదలు దిగజారిపోవడానికి ఆ కావ్యని అని ధాన్యలక్ష్మి నోటికి వచ్చినట్టుగా కావ్య గురించి మాట్లాడుతూ ఉంటుంది.
పిన్ని ఏం మాట్లాడుతున్నావు పిన్ని? కళావతి గురించి ఎందుకు అంత ఘోరంగా మాట్లాడుతున్నావు? కళావతి చేసిన తప్పేంటి అని చెప్పి ఇక రాజు అయితే ఒక్కసారిగా గట్టిగా అరిచి మాట్లాడతాడు. ఏంటి తప్పంటున్నావు? నిజానికి నీకు నీ భార్య కళావతి నువ్వు ఈ ఇంటిలోనే నిజానికి చాలా ఘోరంగా మీ వల్లే ఇంటి పరువు అంతా బయటకు వస్తుంది. మొట్టమొదటిసారిగా ఆవిడ గారు ముసుగేసుకొని ఇంటి గౌరవ మర్యాదలు తీస్తే నువ్వు వేరొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఒక బిడ్డని తీసుకొని వచ్చావు. ఇందులో దానలక్ష్మి అడిగినా, రుద్రాణి అడిగినా, సమాజం అడిగినా నిజానికి నువ్వు తప్పు చేశావు. ఆ తప్పుని సరిదిద్దుతుంది నీ భార్య. మొత్తానికి మీ ఇద్దరు మూలంగా ఇదిగో నోటికి వచ్చినట్టుగా పిల్లలతో సహా పెద్దవాళ్ళతో సహా ఎవరు పడితే వాళ్ళు నిలదీసే రేంజ్కి వచ్చారు అని చెప్పి అపర్ణ ఇక రూములోంచి చాలా కోపంతో బయటికి వస్తుంది. ఇదిగో దానలక్ష్మి, నీ కొడుకు నా కొడుకు అడుగుజాడల్లో తిరగమని నేను ఎప్పుడూ చెప్పలేదు. వాడికి చిన్నప్పటి నుంచి రాజు అంటే చాలా అభిమానం, అందుకే రాజుని అనుసరిస్తూ పెరిగాడు, అది నిజమే. కానీ ఈరోజు రాజు అనేవాడే ఇంట్లో ఉండడు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు నీ కొడుకు ఎవరు అడుగుజాడల్లో నడుస్తాడు? అందుకే నీ కొడుకుని నీ ఆధీనంలో పెట్టుకో. ఇదిగో అనామిక, నువ్వు చిన్న పిల్లవని చాలా రోజుల నుంచి నీ విషయంలో నేను ఒక్క మాట కూడా అనట్లేదు. కానీ ఈ ఇంటిలో కొన్ని పద్ధతులు, కొన్ని గౌరవాలు, కొన్ని మర్యాదలు ఉంటాయి. ఖచ్చితంగా ఇంట్లో నువ్వు కళ్యాణ్తో కలిసి కాపురం చెయ్యాలి అనుకుంటే అన్నీ కరెక్ట్గా నువ్వు ఇంట్లో ఉంటూ మర్యాదగా నడుచుకో. లేదంటే ఖచ్చితంగా నీ పుట్టింటికే పంపించేస్తాను. ఎందుకంటే ఈ విషయంలో నా కన్న కొడుకుని లెక్క చేయకుండా బయటకు తరిమేస్తున్నాను. అలాంటప్పుడు మొన్నగాక మొన్నొచ్చిన పిల్ల కుంకవి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా పోలీసుల్ని ఇంటికి తీసుకుని వస్తే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా అని చెప్పి ఇక అపర్ణ ఇక అనామికకి వార్నింగ్ ఇస్తుంది. ఇక దెబ్బకి దానిలక్ష్మి, అదేంటక్క తప్పు చేసిన వ్యక్తి కాబట్టి ఇంట్లోంచి వెళ్ళగొడుతున్నావు, నా కోడలు ఏ తప్పు చేయింది, ఎందుకు పుట్టింటికి వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే అక్కడే ఉన్న కళ్యాణ్ వచ్చి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? రాజన్నయ్య గురించి మాట్లాడిన మాటలైనా రాజన్నయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలా, నీ కోడలు మాత్రం ఇంట్లో ఉండిపోవాలా? ఏంటమ్మా ఎంత అన్యాయమమ్మా ఇది, రాజన్నయ్య గురించి మాట్లాడిన మాటలైనా ఇవి అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటే, నువ్వు నీకు తెలీదు ఊరుకోరా, నువ్వు ఊరుకో. నేను ఇప్పటి వరకు అన్ని విధాలా నా కుటుంబం, నా ఇల్లు, నా మనుషులు అనుకున్నాను. కానీ ఈరోజు ఈ ఇంట్లో నా కొడుక్కి అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఇక దానలక్ష్మి ఎంతైనా కూడా స్వార్థంగా రాజుని ఇంట్లోంచి పంపించేస్తే నా కొడుక్కి ఆస్తి మొత్తం దక్కుతుంది, నా కోడలు కొడుకు హ్యాపీగా ఉంటారని ఆలోచిస్తుంది తప్పించి కనీసం కొంచెం కూడా ఇక ఒక మానవత్వం లేకుండా మాట్లాడుతుంది ఇక దానిలక్ష్మి.
ఇక వెంటనే అదే టైంలో ఇక సుభాష్ వస్తాడు. అపర్ణ, రాజుని ఇంట్లో నుంచి పంపించేస్తానని ఎలా అంటున్నావు? రాజు విషయంలో తప్పు చేశాడు అని చెప్పి నిర్ధారణ అవ్వలేదు. అసలు ఆ బిడ్డ తల్లి గురించి నిజమే తెలియదు. ఇంకా నిజం చెప్పాలంటే అసలు రాజు విషయంలో బయటికి వెళ్ళిపోవాల్సిన అవసరమే లేదు అని చెప్పి అంటాడు ఇక సుభాష్. అదేంటండి, నేను మొన్నే చెప్పాను, వీడు 7 రోజుల లోపల ఆ బిడ్డ గురించి నిజం చెప్పకపోతే ఇంట్లోంచి వెళ్ళిపోవాలని. ఎంతైనా వాడి కన్న తల్లిని, నాకంటే అందరికీ ప్రేమ ఉంటుందా? వాడు నిజానికి తప్పు చేశాను అని చెప్పి వాడి నోటితో వాడే ఒప్పుకున్నాడు. అలాంటప్పుడు వాడిని ఇంట్లో ఉంచితే నేను కూడా తప్పు చేసినట్టే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఇక అక్కడికి కావ్య వస్తుంది. కావ్య రావడంతో ఇంట్లో అందరూ కూడా ఇక అలానే చూస్తూ ఉంటే, అత్తయ్య గారు నిజానికి ఆయన ఏ తప్పు చేయలేదు అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మళ్ళా మొదటికొచ్చావా? వాడు ఇప్పటి వరకు నిజాన్ని నిజంగా వాడి మనసులోంచి బయటికి రాకుండా చేసింది నువ్వే, ఇదంతటికీ కారణం నువ్వే. ఇప్పుడు కూడా చివరాఖరికి నా భర్త ఏ తప్పు చేయలేదు అని చెప్పి చెప్తున్నావు తప్పించి నిజానికి వాడి మనసులో ఉన్న విషయాన్ని బయటికి రప్పించడానికి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కృషి చేయట్లేదు. నువ్వు మాట్లాడద్దు, మాటకి అడ్డు తగలద్దు. ఒరే రాజ్, ఇప్పుడు అడుగుతున్నాను, ఎందుకంటే రేపటితో నేను ఇచ్చిన గడువు పూర్తయిపోతుంది. చివరాఖరిగా తల్లిగా నేను ఇప్పుడు అడుగుతున్నాను, నిజం చెప్పరా, నువ్వు ఆ బిడ్డకి ఏమవుతావు? నిజానికి ఆ బిడ్డ నీకు పుట్టిన బిడ్డ? నిజం చెప్పు. ఒకవేళ నీకు పుట్టిన బిడ్డ అయితే ఆ తల్లి ఎక్కడుందో చెప్పు అని చెప్పి ఇక గట్టిగా అపర్ణ అయితే నిలదీస్తుంది రాజుని. రాజు ఇక ఎమ్మటే, మమ్మీ నేను మొట్టమొదటి నుంచి ఒకటే మాట చెప్తున్నాను, ఆ బిడ్డ నా బిడ్డే, నా రక్తం బిడ్డే. ఇక నేను ఇంతకన్నా ఏమీ చెప్పలేను. మీకు చెప్పానట్టు ఇక మీకు ఇష్టం లేకపోతే ఇల్లు వదిలి వెళ్ళిపోతాను, అంతకు మించి నన్ను ఏమీ అడగద్దు అని చెప్పి రాజు అయితే ఫస్ట్ చెప్పిన సమాధానమే మళ్ళా మళ్ళా అదే చెప్తాడు. అయితే రేపటిదాకా ఎందుకురా, ఇప్పుడే వెళ్ళిపో, నా కళ్ళ ముందు నుంచే వెళ్ళిపో. నిజానికి నువ్వు ఏమీ చెప్పకుండా ఉంటే నా మనసు ఒప్పుకోదు. ఇదిగో ఈ రాబందుల్లాగా కాకుల్లాగా రాజుని ఇంట్లో నా కొడుకు నమ్ముకున్నాడు, నా కొడుకు కూడా రేపొద్దున తప్పు చేస్తాడని ఈ అనామిక వెళ్ళి పోలీస్ కేసు పెట్టిందని నీ పిన్ని ఒకవైపు నుంచి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఈ రుద్రాని ఎంతసేపు కూడా నీ పెద్దరికం ఏమైపోయింది వదిన, నువ్వు ఎంతో బాగా ఇక పెంచావేమో అనుకుంటే నా కొడుకు కండా నీ కొడుకు ఒక బిడ్డను తీసుకుని వచ్చాడని ఈవిడి గారు అడగడం, ఇక సమాజం ఇక ఆ బిడ్డ నీకు ఏమవుతుంది అని చెప్పి అడగడం, ఇదంతా నాకు అవసరమా? నువ్వు నిజం చెప్పవు, నాకు నిజం కావాలి. కాబట్టి ఈ ఇంట్లో నువ్వు కానీ నేను కానీ ఒక్కలే ఉండాలి. ఖచ్చితంగా నువ్వు వెళ్ళిపోవాలని నేను కోరుకోను. అలా అని చెప్పి నేను వెళ్ళిపోతే నీకు ఇష్టమైతే ఇప్పుడే చెప్పు, నేను ఇంట్లో నుంచి నేనన్నా వెళ్ళిపోతాను అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి, అపర్ణ ఏం మాట్లాడుతున్నావు? బిడ్డ తప్పు చేశాడు, కానీ ఆ తప్పు ఎందుకు చేశాడో ఏ కారణం చేసి చేశాడన్నది తెలుసుకోవాలి. కానీ నువ్వు ఇంట్లో నుంచి పంపించే నిర్ణయం నాకైతే నచ్చలేదు అనగానే, అవునత్తయ్య మీరందరూ కూడా రాజుని చాలా ఇదిగా ప్రేమిస్తున్నారు, కానీ నేనే కన్న తల్లినయ్యుండి వాణ్ణి ఇంట్లో నుంచి పంపించాలని కోరుకుంటున్నాను. అదే కదా అత్తయ్య మీరందరూ అనుకునేది. దానికి వాడు ఎన్ని దేవుళ్ళకి మొక్కుకున్నాను, నా కడుపు పండని ఎన్ని గుళ్ళకి వెళ్ళి ఎన్ని ఉపవాసాలున్నాను, వాణ్ణి అందరి తల్లుల్లాగా వాణ్ణి నేను గుండెల్లో పెంచాను. కానీ రోజు వాడు సొంత తల్లి ఒక్క మాట కూడా నోరు విప్పి చెప్పట్లేదు అంటే ఎంత రకంగా ఎంత వేదన అవుతుందో ఒకసారి ఊహించండి. సమాజం దృష్టిలో ఈ దుగ్గిరాల వారి కుటుంబానికి ఎంత పరువు ప్రతి ఉన్నాయో వాడికి తెలియదా? అలాంటప్పుడు ఆ బిడ్డను తీసుకుని ఇంటికి ఎలా వస్తాడు? వచ్చాడు సరే, ఆ బిడ్డను తీసుకెళ్ళి దగ్గర దించమంటే దానికి కూడా ఒప్పుకోవట్లేదు. అలప్పుడు ఒక ఈ ఇంటికి పైగా నేను ఏమి చెయ్యాలో చెప్పండి అత్తయ్య గారు అని చెప్పి ఇక అపర్ణ కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని బోరుమని ఏడుస్తూ అడుగుతుంది అపర్ణ. ఇక వెంటనే కావ్య, అత్తయ్య గారు నిజానికి ఆయన ఏ తప్పు చేయలేదు, ఆయన తప్పు చేశాడని అందరికీ అబద్ధం చెప్తున్నారు. నిజానికి ఆ బిడ్డకి ఆయనకి తల్లి కొడుకు తండ్రి కొడుకు ఉన్న సంబంధం కాదు, ఆ బిడ్డకి ఆయన మేనమామ అవుతాడు అని చెప్పి అనగానే ఇక ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. రాజు ఒక్కసారిగా అవాక్కైపోతాడు. ఇదేంటి కావ్య ఇలా మాట్లాడుతుంది అని చెప్పి కళావతి అనగానే, అవును మీ భార్య కళావతినే, ఏంటి మీరు దాచేస్తే నిజాన్ని బయటకు తీసుకురాలని అనుకున్నారా? కానీ ఖచ్చితంగా ఈ నిజాన్ని బయట పెట్టాలి, లేదంటే ఇప్పటికే మీ గురించి ఇంట్లో అందరూ అపార్థం చేసుకొని చివరి ఆఖరికి ఇంట్లోంచి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. మీ భార్యగా మిమ్మల్ని అంతగా అవమానిస్తుంటే నేను తట్టుకోలేను, నిజాన్ని బయట పెడి తీరుతానన్నాను, బయట పెట్టే రోజు వచ్చింది అని చెప్పి ఇక రాజ్ ఇక పింకీతో, ముసుగులో ఉన్న పింకీతో మాట్లాడుతున్న వీడియోని చూపిస్తుంది. ఇక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఒరేయ్ రాజ్, ఏమైందిరా? నిజానికి ఈ ముసుగులో ఉన్న పింకీతో అసలు పింకీనా కాదా అని చెప్పి అందరూ అలాగే తదేకంగా చూస్తుంటే ఆ ముసుగులో ఉన్నది పింకీనే అని చెప్పి రాజ్ చెప్తాడు. ఇక వెంటనే ఇక ధాన్యలక్ష్మి ప్రకాశం ఆశ్చర్యపోతారు. ఒరే రాజ్, పింకీ ఏంటి ముసుగులో బిడ్డనెత్తుకొని నీ దగ్గర ఏం మాట్లాడుతుంది? నీకు నేనున్నానని చెప్పి నువ్వు ధైర్యం చెప్తున్నావు, అసలు ఏం జరిగిందిరా రాజ్? నువ్వు ఎప్పుడు కూడా నువ్వు నిజమే చెప్తావు, అబద్ధం చెప్పవు. ఏదో పెద్ద ప్రమాదకరమైన విషయం కాబట్టి ఈ విషయం నీ మీదకేసుకుని చెప్తున్నావు, ఇప్పటికైనా నిజం చెప్పరా అని చెప్పి ఇక ప్రకాశం అయితే చాలా పెద్దగా ఏడుస్తూ అడుగుతాడు. ఇక అప్పుడే ఇక నిజం చెప్తాడు రాజ్. ఇక నేను పెళ్లి రోజు కదా అని చెప్పి అందరి ముందు కళావతికి ఇక విష్ చేసి ఇక నుంచి కళావతికి నాకు మంచి రోజులు మొదలయ్యాయని నేను ఇక బొకేని తీసుకొని వస్తూ ఉండగా నాకు ఒక్కసారిగా పింకీ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. పింకీ ఏంటి ఫోన్ చేస్తుంది అని చెప్పి అనుకునేసరికి, అన్నయ్య నేను అర్జెంటుగా కలవాలి, ఒక్కసారి రా అన్నయ్య అని చెప్పి నన్ను కలిసింది. ఇక పింకీని చూసి నేను షాక్ అయిపోయాను. పింకీ ఇక కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని చేతిలో బిడ్డను పెట్టుకొని వచ్చి ఏడుస్తూ, అన్నయ్య నాకు చచ్చిపోవాలని ఉందన్నయ్య, నేను మోసపోయాను, ఒక వేస్ట్ ఫెలో నా వెనక తిరిగి చివరాఖరికి నన్ను ప్రెగ్నెంట్ చేసి నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి వాడు వెళ్ళిపోయాడు అన్నయ్య. ఈ బిడ్డకి జన్మనిచ్చి ఇక వీడిని పెంచుకోలేక బ్రతకలేక ఇంటికి రాలేక నానా నరకం పడుతున్నానన్నయ్య అని చెప్పి బోరున ఏడ్చి ఇక పింకీని నేను ఆ విధంగా చూసేసరికి నా కళ్ళు ఇక ఆగలేదు. ఇక అందుకే పింకీకి ధైర్యం చెప్పాను. అమ్మ పింకీ, నీకు ఇంట్లో వాళ్ళెవ్వరు కూడా నిన్ను ఒక్క మాట అనరు, నేను నిన్ను జాగ్రత్తగా తీసుకొని వెళ్తాను, అప్పుడు వరకు నువ్వు ఏడవద్దు అని చెప్పి ఎంత ఓదార్చాను. కానీ నా మాట వినలేదు. వద్దన్నయ్యా, నాకు పెళ్లి కాలేదు, నా మెళ్ళో మంగళసూత్రం లేదు, అలాంటప్పుడు నేను ఇక మన దుగ్గిరాల వంశంలో మచ్చ తెచ్చిన దాన్ని అవ్వకూడదు, దయచేసి అన్నయ్య ఈ బిడ్డ విషయంలో నేను బిడ్డను తీసుకొని రాలేనన్నయ్య అని చెప్పి ఏడ్చింది, బాగా ఏడ్చింది. ఇక నేను తనకు ధైర్యం చెప్పి, నీకు ఏమి కానివ్వను, నువ్వు హైదరాబాద్లో ఉందు కానీ ఖచ్చితంగా నిన్ను ఆ వ్యక్తిని కనిపెట్టి నీకు పెళ్లి చేసి ఇక ఇంటికి నేను గౌరవంగా తీసుకెళ్తానని ధైర్యం చెప్పాను. సరేనంది. కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని, అన్నయ్య నేను భోజనం చేసి 2 రోజులు అయ్యింది అన్నయ్య, నాకు ఆకలేస్తుంది అన్నయ్య అని చెప్పి బోరుని ఏడ్చింది పింకీ. ఇక వెంటనే హోటల్కి తీసుకుని వెళ్ళి ఇక ఫుడ్ని ప్యాక్ చేయించుకుని ఇక పింకీకి ఇచ్చాను. పింకీ వెంట వెంటనే వెంట వెంటనే ఆ భోజనం తినింది. నేను ఎంత బాధపడ్డానో ఆ దేవుడికి తెలుసు. పింకీకి ఇంత ఘోరాది ఘోరం రోజులు వచ్చాయి అంటే వాడు ఎక్కడ ఉన్నా కూడా వాడిని తీసుకుని రావాలి, పింకీకి పెళ్లి చేయాలి అని చెప్పి ఇక వెంటనే పింకీ నువ్వు ఈ బిడ్డ గురించి ఆలోచించొద్దు, నువ్వు నీ చదువు మీద శ్రద్ధ పెట్టి ఇంకొక సంవత్సరం వరకు ఖచ్చితంగా నీ చదువు అయిపోతుంది, అప్పటి వరకు నీకు ఏమీ జరగలేదు, ఎవరూ నీ జీవితంలోకి రాలేదు, ఇదంతా కూడా ఒక పీడకలగా పక్కన పెట్టి నువ్వు చదువుకోమని చెప్పాను. బిడ్డని దగ్గరకు తీసుకొని ఇంటికి తీసుకొని వచ్చాను. ఇక వాణ్ణి వెతుకుతూనే ఉన్నాను. కానీ నాకు తెలిసిన విషయం ఏంటంటే రెండో రోజే పింకీ నేను ఎక్కడైతే ఇల్లు తీసి పెట్టానో అక్కడైతే లేదు. పింకీ ఒక ఉత్తరం రాసి, అన్నయ్య నువ్వు నా గురించి వెతకద్దు, ఇక నాకు బ్రతకాలని లేదు, ఖచ్చితంగా నేను ఇక నీ కళ్ళకి కనిపించను, కానీ నా బిడ్డ నా కడుపులో పుట్టి వాడు ఏం పాపం చేశాడు, అందుకే వాడు ఖచ్చితంగా మన ఇంట్లోనే పెరగాలి, అది కూడా నీ పెంపకంలోనే పెరగాలి. నా బిడ్డ మేనమామవి నువ్వు తండ్రివైనా మేనమామవైనా అన్నీ నువ్వే అయ్యి నా కొడుకుని పెంచాలి అని చెప్పి ఉత్తరం రాసి ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు అని చెప్పి బోరున కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని రాజు అయితే భయంకరమైన నిజాన్ని అందరి ముందు బయట పెడతాడు. ఇక ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు ఇక ప్రకాశం. ఇక వెంటనే ప్రకాశం అని చెప్పి ఇక ఇంటి వాళ్ళందరూ కూడా ప్రకాశాన్ని పట్టుకోగానే ధాన్యలక్ష్మి ఒక దగ్గర కూలబడిపోతుంది. పింకీకి జరిగిన అన్యాయానికి ఇంట్లో వాళ్ళందరికీ ఆ బిడ్డ గురించి విషయం తెలిసి గుండె బద్దలైపోతుంది. ఇక పింకీ కనబడలేదని రోజు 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 వీడికి తల్లిని దూరం చేశానా, తండ్రిని దూరం చేశావు, తల్లి కూడా ఉండి కూడా దూరం అయిపోయిందని వాడిని నా కన్న కొడుకని ఇంట్లో చెప్తూ వాడిని ఒక పక్క చూసుకుంటూ పింకీ ఎక్కడుందా అని చెప్పి వెతుకుతున్నాను. ఇదే మమ్మీ నేను దాచిన నిజం, నిన్ను బాధ పెట్టాలని కాదు, పిన్నిని బాబాయిని వాళ్ళిద్దరికీ కూడా ఎంతైనా పింకీ గారాబం, పింకీ లేకపోతే పిన్ని ఒక్కరోజు కూడా ఉండలేదు. కానీ హాస్టల్లో చదువుకుంటుందంటే ఇక పంపించింది, కానీ పింకీ ఇప్పుడు కనిపించట్లేదు అంటే పిన్ని గుండె తట్టుకోలేదని ఈ విషయాన్ని దాచాను, అంతకు తప్పించి నిజానికి నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి అందరికీ కూడా ఇక రాజు అయితే తను ఏ తప్పు చేయలేదని విషయాన్ని బయట పెడతాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching. Hi friends, welcome.